చిత్తూరు జిల్లా కుప్పం స్థానిక ఎన్టీఆర్ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ నిన్న జరిగిన ఎన్నికల్లో కూటమికి మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కుప్పంలో ఎన్నడూ లేని విధంగా 90% పోలింగ్ నమోదు కావడం గత 5 సంవత్సరాలలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు అన్నదానికి నిదర్శనం అని అన్నారు. పోలింగ్ బూత్ కేంద్రాల వద్ద దాడులు చేసినా పోలింగ్ శాతం ఏమాత్రం తగ్గలేదని వైకాపా కుట్రలను టీడీపీ నాయకులు కార్యకర్తలు ఎదుర్కొని నిలబడ్డారని అన్నారు. భరత్ ఎమ్మెల్యేగా గెలిస్తే నేను ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానని, అదే భరత్ ఓడిపోతే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తాడా అని సవాల్ విసిరారు. కుప్పంలో పవిత్రమైన తిరుపతి గంగమ్మ తల్లి సాక్షిగా ప్రమాణం చేయడానికి నేను సిద్ధమని, కుప్పంలో చంద్రబాబు నాయుడు అఖండ మెజారిటీతో గెలవడం ఖాయమని తమకు అండగా నిలిచిన కుప్పం ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సమావేశంలో కుప్పం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం మరియు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, నిన్న అనగా మే 13వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపిన, అలాగే కూటమి అభ్యర్థులు జనసేన బీజేపీ అభ్యర్థులకి మద్దతు తెలిపిన ప్రతి ఒక్క ఓటర్ మహాశయులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే కుప్పం నియోజకవర్గంలో రికార్డు స్థాయిలో మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు, రమారమి 90% పోలింగ్ జరగటం అనేది ఒక రికార్డు. ఈ 90% పోలింగ్ జరగటం అంటేనే అధికార పార్టీ మీద విసుగు చెంది కుప్పం నియోజకవర్గంలో వాళ్ళు చేసిన అరాచకాలని గుర్తు చేసుకొని కసిగా వచ్చి గంటలు గంటలైనా సరే లైన్లో నుంచొని తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా ఓటు వేసిన ఓటర్ మహాశయులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ జూన్ 4వ తారీఖున జరగబోయేటటువంటి ఎన్నికల్లో కౌంటింగ్లో రాష్ట్రం మొత్తం కూడా సంచలన ఫలితాలు రాబోతున్నాయి. బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి అఖండ మెజార్టీతోటి అత్యధిక సీట్లు అసెంబ్లీ మరియు పార్లమెంట్లో సాధించి ఇక్కడ రాష్ట్రంలో, అక్కడ కేంద్రంలో కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాయని మేము ఘంటాపథంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే నిన్న పోలింగ్ జరిగేటప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు చాలా పోలింగ్ బూతుల దగ్గర గొడవలు చేయటం, పోలింగ్ శాతాన్ని తగ్గించడానికి వాళ్ళు చేసిన కుటిల యత్నాలన్నింటినీ కూడా మా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు గట్టిగా బూత్ దగ్గర నిలబడి ఎదుర్కొనమని ప్రజలకు అండగా ఉండి ఓట్లు వేయించడం జరిగింది. అలాగే రామకుప్పం మండలం నంద్యాల దగ్గర గౌరవ ఎమ్మెల్సీ భరత్ గారు వాళ్ళ గన్మెన్ మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద దాడి చేయటం కూడా జరిగింది. స్వయాన ఎమ్మెల్సీ అయ్యుండి ఒక గౌరవప్రదమైన హోదాలో ఉండి ఒక రౌడీలాగా ప్రవర్తించి దిగి మా కార్యకర్తల మీద చేయి చేసుకున్నారు. ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లో జరిగిన వాటికి, అలాగే దౌర్జన్యాలకి, అలాగే నిన్న చేసిన దౌర్జన్యాలకు కూడా రేపు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని తెలుగుదేశం పార్టీ తరపు నుంచి హెచ్చరిస్తున్నాం. నన్ను జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించబోతున్నందుకు ధన్యవాదాలని చెప్పనేసి చెప్పారు. అయ్యా భరత్, నిజంగా నువ్వు కుప్పంలో గెలిస్తే నేను ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తాను. మరి నువ్వు ఓడిపోతే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తావా? నీకు ఆ దమ్ము ధైర్యం ఉందా? సవాలు విసురుతున్నా, నా సవాలు స్వీకరించే దమ్ము నీకుంటే గంగమ్మ తల్లి గుడి దగ్గరకు వచ్చి సవాలు స్వీకరించాలని చెప్పని కూడా మీ అందరికి కూడా పత్రికాముఖంగా నేను ఛాలెంజ్ విసురుతున్నా. ఊరకే తాటాకు చప్పుళ్ళలాగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం కాదు. దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఒక మాట మాట్లాడేటప్పుడు, ఒకరి గురించి మాట్లాడేటప్పుడు గౌరవప్రదంగా ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత అఖండమైన విజయాన్ని చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వబోతున్న కుప్పం నియోజకవర్గ ప్రజలకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే కుప్పం మేనిఫెస్టో చెప్పామో, చంద్రబాబు నాయుడు గారు చెప్పారో, దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేసే బాధ్యత ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులందరం కలిసి దాన్ని అమలు చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. టీం వర్క్ అంటే ఏంటో ఈ ఎన్నికల్లో మా తెలుగుదేశం పార్టీ, మా నాయకులు అందరూ కలిసి చూపించారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు కలిసి పనిచేస్తే ఫలితాలు ఎలా ఉంటాయనేది ఈ పోలింగ్ పర్సంటేజ్ చూస్తే అర్థమవుతుంది. రేపు ఎన్నికల రిజల్ట్స్లో కూడా అది చూస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
కుప్పం నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా ముసలి వాళ్ళు, వికలాంగులు కూడా వచ్చి పోలింగ్ స్టేషన్ దగ్గర నిలబడి ఓటేశారు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క ఓటరుకు తెలుగుదేశం పార్టీ తరఫున, మా పార్టీ తరఫున, నాయకుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కొత్త బిచ్చగాళ్ళు కొంతమంది వస్తారు.
హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ దొంగ ఓట్లు ఉన్నాయి, 30,000 ఉంది, 40,000 ఉంది, దాంతో మెజారిటీతో చంద్రబాబు నాయుడు గెలుస్తా వస్తామన్నారు. ఈరోజు 90% పోలైంది. 25,000 మంది రాల. వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళు వచ్చారా? మర్చిపోయిన వాళ్ళు లేచి వచ్చారా? దొంగ ఓట్లు వచ్చారా? దొంగలు వచ్చారా? వేరే కాన్స్టిట్యూన్సీ వచ్చారా? ఎట్లొచ్చారు? ఎంతోమంది పక్క రాష్ట్రం నుంచి శ్రమటోచ్చి చంద్రబాబు నాయుడు ఓటేయాలని హైదరాబాద్ నుంచి, చెన్నై నుంచి, బెంగళూరు నుంచి, సింగపూర్ నుంచి వచ్చారు. శాంతిపురం మండలంలో వచ్చి ఓట్లేశారంటే మేమున్నాం, చంద్రబాబు నాయుడిని అండగా ఆదుకుంటాం, 1,00,000 ఓట్ల లక్ష్యానికి మేము దగ్గరికి వస్తాం, మేము పాటుపడతాం సార్. ఈరోజు 2 లక్షల ఓట్లు పోలే, 50,000 ఓట్లు అపోజిషన్కి పడినా 1,50,000 ఓట్లు చంద్రబాబు నాయుడు పడినాయి. అంటే 1,00,000 ఓట్లతో వాళ్ళ 50,000 అప్పు ఇచ్చేస్తే 1,00,000 ఓట్లతో చంద్రబాబు నాయుడు గెలుస్తా ఉన్నాడు. ఇది తథ్యం, దాంట్లో డౌట్ ఏం లేదు. అటువంటిది ఈరోజు ఇంత పెద్ద భారీ మెజార్టీకి వర్క్ చేసిన కార్యకర్తలు కానీ అందరి కానీ నారా కుటుంబం తరఫున మీ అందరి తరఫున వాళ్ళకి కృతజ్ఞత తెలియజేస్తూ, ఎందుకంటే రాత్రి పగళ్ళు ఈ మహాయజ్ఞాన్ని లక్ష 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 మహాయజ్ఞాన్ని పాటుపడుతూ కంటిన్యూగా పనిచేశారు. ఎన్ని లోటుపాట్లు వచ్చినా, కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా ఈ 5 సంవత్సరాలు పడిన వాళ్ళందరికీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకులకందరికీ ఉన్నారు, వాళ్ళకు ధైర్యాన్ని ప్రసాదించారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా thanks చెప్తూ సెలవు తీసుకున్న. జై హింద్.